మహాభారత సంగ్రామంలో అదొక అత్యంత కీలకమైన రోజు. ఎన్నో ఏళ్ల శత్రుత్వం, ఎన్నో తరాల పగ అన్నీ కలిసి ఒకే రోజున ఒక ముగింపుకు రాబోతున్నాయి. ఆ రోజు కురుక్షేత్ర రణరంగంలో ఏం జరిగిందో ఇప్పుడు మనం విశ్లేషిద్దాం. ఇక్కడ్నుంచే అసలు కథ మొదలవుతుంది. చూడండి, ఇది కేవలం ఒక ఆజ్ఞ కాదు. పాండవ పక్షాన ఉన్న ప్రతి యోధుడికి, మరీ ముఖ్యంగా అర్జునుడికి నిర్దేశించిన ఏకైక లక్ష్యం. స్వయంగా రాజు తన మహాయోధుడికి ఇచ్చిన ఈ ఆదేశం ఆ రోజు జరగబోయే భయంకరమైన సంఘటనలన్నింటికీ నాంది పలికింది. అర్జునుడు, కర్ణుడు వీరి మధ్య వైరం గురించి ప్రత్యేకంగా చెప్పాలా? అది ఈనాటిది కాదు. హస్తినాపురంలో జరిగిన అవమానం దగ్గర్నుంచి ద్రౌపది వస్త్రాపహరణ సభలో కర్ణుడు అన్న మాటల వరకు ప్రతి సంఘటన వారి మధ్య అగ్నిని రాజేస్తూనే ఉంది. ఇన్నాళ్లుగా వాళ్ళెదురుచూస్తున్న ఆ క్షణం రానే వచ్చింది. వారిద్దర్లో ఒక్కరు మాత్రమే ఈ యుద్ధభూమి నుండి ప్రాణాలతో తిరిగి వెళ్తారు. అది ఖాయం. పాండవుల వ్యూహం చాలా స్పష్టంగా ఉంది కదా? ప్రతి ఒక్కరికీ ఒక ప్రత్యర్థిని కేటాయించారు. అందరూ వాళ్లవాళ్ల ప్రత్యర్థులతో పోరాడుతూ ఉంటే అర్జునుడికి కర్ణుడిని చేరుకోవడానికి దారి దొరుకుతుంది. ప్రణాళికైతే పక్కాగా ఉంది. కాని విధి వాళ్లకోసం వేరేదేదో ప్లాన్ చేసింది. ఇక్కడే కథ ఊహించని మలుపు తిరుగుతుంది. ధర్మరాజు యుధిష్ఠిరుడు తనకు కేటాయించిన కృపాచార్యుణ్ణి వదిలేసి నేరుగా కర్ణుడిని ఎదుర్కోవడానికి వెళ్ళాడు. ఇది కేవలం ఒక వ్యూహాత్మక తప్పిదం కాదు, పాండవుల భవిష్యత్తునే ప్రమాదంలో పడేసే ఒక పెద్ద అడుగు. ఈ మాటలు వినండి. ఇందులో ధైర్యం కంటే అహంకారం ఎక్కువ కనిపిస్తోంది. రాజుగా తనకున్న గర్వం యోధుడిగా అతని వివేకాన్ని కప్పేసింది. తన ముందున్నది ఎవరో, అంగరాజు కర్ణుడి శక్తి ఏంటో యుధిష్ఠిరుడు పూర్తిగా తక్కువ అంచనా వేశాడు. ఆ తప్పిదానికి చాలా పెద్ద మూల్యం చెల్లించబోతున్నాడు. కర్ణుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. మాటలతో సమయం వృధా చెయ్యలేదు. అతని బాణాలే గాలిని చీల్చుకుంటూ సమాధానం చెప్పాయి. ఈ ఒక్క చర్యతోనే వాళ్ల మధ్య పోరాటం ఎంత తీవ్రంగా ఉండబోతోందో అర్థమైపోయింది. యుధిష్ఠిరుడి విజయం కేవలం క్షణకాలం మాత్రమే నిలిచింది. ఒక శక్తివంతమైన బాణంతో కర్ణుణ్ణి మూర్ఛపోయేలా చేశాడు. కాని కర్ణుడు ఒక గాయపడిన సింహంలా తిరిగి లేచాడు. అతని బాణాల వర్షానికి యుధిష్ఠిరుడి కవచం, రథం, ధైర్యం అన్నీ ముక్కలయ్యాయి. చివరకు పాండవరాజు రణరంగం నుండి పారిపోక తప్పలేదు. ఒంటిమీద గాయాలకన్నా గుండెకు తగిలిన గాయాలు చాలా లోతైనవి. కర్ణుడు యుధిష్ఠిరుడి ప్రాణాలను తీయలేదు. కాని ఈ మాటలతో అతని ఆత్మగౌరవాన్ని చంపేశాడు. ఒక రాజుని, ఒక క్షత్రియుడిని ఇంతకంటే దారుణంగా ఎవరైనా అవమానించగలరా? తన అన్నయ్యకు జరిగిన ఆ పరాభవాన్ని చూసి భీముడిలో అగ్నిపర్వతం బద్దలైంది. అది కేవలం కోపం కాదు, అదొక ప్రళయం. భీముడి రూపంలో సాక్షాత్తు మృత్యువే యుద్ధభూమిలోకి అడుగుపెట్టింది. అతని ఒకే ఒక్క లక్ష్యం కర్ణుడు.
ఈ మాటలన్నది శత్రుపక్షంలో ఉన్న కర్ణుడి సారథి శల్యుడు. అతని కళ్లలో భయం మాత్రమే కాదు, నిస్సహాయత కూడా కనిపించింది. భీముణ్ణి ఆపడం ఎవరివల్లా కాదని అతనికి అర్థమైపోయింది. భీమసేనుడి ఆ రూపం శత్రువుల గుండెల్లో వణుకు పుట్టించింది. కర్ణుడిని సమీపిస్తున్న భీముడిని ఇరవై మందికి పైగా దుర్యోధనుడి సోదరులు చుట్టుముట్టారు. అంటే ఆలోచించండి, ఒక వ్యక్తికి ఒక చిన్న సైన్యానికి మధ్య యుద్ధమన్నమాట. కాని ఆ వ్యక్తి సామాన్యుడు కాదు. అతను వాయుపుత్రుడు భీముడు. భీముడు అచ్చం యమధర్మరాజులా విజృంభించాడు. నిమిషాల వ్యవధిలో పన్నెండు మంది కౌరవ రాకుమారుల తలలు నేలరాలాయి. అతను కేవలం వాళ్లని చంపలేదు, వాళ్ల అహంకారాన్ని, వాళ్ల వంశగర్వాన్ని నాశనం చేశాడు. ఆ రోజు యుద్ధభూమిలో యముడు భీముడి రూపంలో తిరిగాడంటే అతిశయోక్తి కాదు. ఒకవైపు భీముడి గదాఘాతాలకి కౌరవసేన చెల్లా చదురవుతుంటే, మరోవైపు అర్జునుడు తన అసలు లక్ష్యం వైపు దూసుకుపోతున్నాడు. అర్జునుడు కేవలం యోధుడు కాదు, అతనొక వ్యూహకర్త. అతను తన దారిని క్లియర్ చేసుకుంటూ కర్ణుడివైపు అడుగులు వేస్తున్నాడు. తన రథాన్ని అడ్డుకున్న వేలాది మంది సైనికులను నిలువరించడానికి అర్జునుడు నాగాస్త్రాన్ని ప్రయోగించాడు. గాల్లో వేలకొద్దీ సర్పాలుగా మారిన ఆ అస్త్రం శత్రువుల కాళ్లూ చేతులూ కట్టేసి వాళ్ళని కదలలేని నిస్సహాయులుగా మార్చేసింది. ఇది కేవలం ఒక సంఖ్య కాదు, ఇది అర్జునుడి పరాక్రమానికి, అతని అస్త్రాల శక్తికి ఒక నిదర్శనం. కర్ణుడిని చేరుకునే దారిలో అతను ముందుగా ఇరవై ఐదు వేల మంది శత్రు సైనికులను సంహరించాడు. అంతటితో ఆగలేదు. ఆ విధ్వంసం సృష్టించినా అతని వేగం తగ్గలేదు. మరో ఇరవై వేల మంది సైనికులను యమపురికి పంపాడు. అంటే ఆలోచించండి, ఎంతటి విధ్వంసం జరుగుతున్నా అతని దృష్టి మాత్రం కర్ణుడిపైనే ఉంది. తన శత్రువులు అంతం చేయడమే అతని ఏకైక లక్ష్యం. ఇంతటి సంహారం తర్వాత అర్జునుడి మాటలలోని ఆ నిశ్చయం గమనించండి. అతని మాటల్లో కోపం మాత్రమే కాదు, ఒక ప్రతీకారం, ఒక ధర్మయుద్ధం యొక్క సంకల్పం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఆలస్యం చెయ్యొద్దు అని కృష్ణుడికి సూచిస్తున్నాడు. పాండవుల పురోగతి, ముఖ్యంగా అర్జునుడి విధ్వంసం చూసి కర్ణుడు ప్రజ్వలించాడు. ఇప్పుడు యుద్ధం యొక్క గతిని మార్చే సమయం వచ్చింది. కర్ణుడు తన అమ్ముల పొదిలోని చివరి అత్యంత శక్తివంతమైన అస్త్రాన్ని బయటకు తీయబోతున్నాడు. ఇది మామూలు వస్త్రం కాదు. ఇది సాక్షాత్తు పరశురాముడి నుండి పొందిన దివ్యాస్త్రం. దీనిని ప్రయోగిస్తే యుద్ధభూమి స్వరూపమే మారిపోతుంది. పాండవసేనపై కర్ణుడు సంధించిన బ్రహ్మాస్త్రమిది. ఆకాశం నుంచి అగ్నివర్షం కురిసినట్లు లక్షలాది బాణాలు పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడాయి. వారి ఆర్తనాదాలు యుద్ధభూమిని నింపేశాయి. ఆ దివ్యాస్త్రం ముందు పాండవ సైన్యం నిస్సహాయంగా మోకరిల్లింది.
అర్జునుడిలాంటి మహాయోధుడు కూడా ఆ అస్త్రం ముందు నిస్సహాయుడయ్యాడు. భార్గవాస్త్రం యొక్క అపారమైన శక్తిని అతను గుర్తించాడు. ఇక దాక్కోవడం కాదు, ఎదుర్కోవడమే మార్గమని ఆ అంతిమ పోరాటానికి సిద్ధమయ్యాడు. ఇక కృష్ణుడు తన దివ్య రథాన్ని నేరుగా కర్ణుడి వైపు నడిపించాడు. ఇద్దరూ మహాయోధులు ఒకరికొకరు ఎదురుపడ్డారు. వారి మధ్య ఉన్న శత్రుత్వం ఈ రోజూ ఒక ముగింపుకు రాబోతోంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, అది విధి మాత్రమే నిర్ణయించగలదు. ఈ యుద్ధం కేవలం ఇద్దరి యోధుల మధ్య జరిగింది కాదు. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన పోరాటం. యుగయుగాలుగా నిలిచిపోయే ఈ చారిత్రాత్మక ఘట్టంలో అంతిమ విజయం ఎవరిని వరించింది? అది చరిత్రలోనే ఒక మరపురాని అధ్యాయం.
అండి, మాట తప్పడమనేది మహాపాపం, కరెక్టే. కాని ఆ మాట నిలబెట్టుకోవటం వల్ల అంతకంటే పెద్ద పాపం జరిగేలా ఉంటే అప్పుడేం చేయాలి? ఆ సరిగ్గా అలాంటి ఒక పరిస్థితిని ఇప్పుడు మనం విడమరచి చూద్దాం. సరే, ఈ మాటలతో మొదలు పెడదాం. వినడానికే చాలా షాకింగ్గా ఉన్నాయి కదా. ఇవి ఎవరో శత్రువన్న మాటలు కాదు. ఒక రాజు తన సొంత తమ్ముడితో, తన రాజ్యాన్ని కాపాడుతున్న గొప్ప యోధుడితో అన్న మాటలివి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అదొక యుద్ధభూమి, అంతా రక్తంతో తడిసిపోయుంది. అక్కడొక శిబిరంలో గాయాలతో ఉన్న తన అన్న మహారాజు యుధిష్ఠిరుని చూట్టానికి అర్జునుడు వచ్చాడు. అక్కడే ఇదంతా మొదలైంది. ఆ శిబిరంలో ఉన్న యుధిష్ఠిరుడు కర్ణుడితో భీకరంగా పోరాడి గాయపడి ఉన్నాడు. ఆయన ఏమనుకుంటున్నాడంటే అర్జునుడు కర్ణుడిని ఓడించేసి ఆ శుభవార్త చెప్పడానికే వచ్చాడని. అందుకే చాలా ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు విజయం గురించి వినాలని. కాని అర్జునుడు చెప్పిన విషయం వేరు. యుధిష్ఠిరుడి ఆశల మీద నీళ్లు చల్లాడు. ఏమన్నాడంటే, రాజా, మీకసలు విషయం తెలీదు. నేను కర్ణుడిని చంపే ముందే మీ క్షేమం ఎలా ఉందో చూసి వెళ్దామనొచ్చాను. అంటే కర్ణుడు ఇంక బతికే ఉన్నాడన్న మాట. ఇక ఆ మాట వినగానే యుధిష్ఠిరుడికి నిరాశ కలిగింది. ఆ నిరాశ కాస్త భరించలేని కోపంగా మారిపోయింది. ఆ కోపంలో తన తమ్ముడి మనసు ఛిద్రమైపోయేలా మాటల తూటాలు పేల్చాడు. చూడండి ఆయన ఏమంటున్నాడో, నీ పుట్టుకే వృధా, నువ్వు భయంతో పారిపోయి ఇక్కడికి వచ్చావు, నీ ఆ గాండీవాన్ని ఇంకెవరికైనా ఇచ్చేయ్ అని నిందించాడు. అంతేకాదు, ఛీ నీ గాండీవం మీద, ఛీ నీ బాహుబలం మీద అని అర్జునుడికి ప్రాణం కన్నా మిన్నైనా ఆ విల్లునే అవమానించాడు. ఇక అంతే. ఆ మాటలకి అర్జునుల్లో సహనం నశించింది. ఏదో తెగిపోయినట్టయింది. ఇంకేం ఆలోచించలేదు. వెంటనే తన సొంత అన్న, ఆ రాజ్యానికి రాజు అయిన యుధిష్ఠిరుడి మీదే కత్తిదూశాడు, చంపడానికి.
అసలు ఎందుకిలా చేశాడు? అన్నయ్య మీదే కత్తి దూయడమేంటి? దాని వెనుక ఒక కారణముంది, ఒక భయంకరమైన రహస్య శపథం. అర్జునుడేమన్నాడంటే, నా గాండీవాన్ని వదిలేయనెవరైనా అంటే వాళ్ల తల నరుకుతానని నేను శపథం చేశాను, ఇప్పుడీ ధర్మరాజు గుండెల్లో కత్తి దించిన మాట నిలబెట్టుకుంటాను అని. చూశారా? ఇప్పుడు ఆ శపథాన్ని నెరవేర్చాల్సిన పరిస్థితి వచ్చింది. సరిగ్గా ఆ క్షణంలో శ్రీకృష్ణుడు రంగప్రవేశం చేశాడు. ఆ జరగబోయే ఘోరాన్ని ఆపేశాడు. అక్కడున్న వాళ్లందర్నీ, ముఖ్యంగా అర్జునుడిని ఒక అసాధ్యమైన నైతిక చిక్కుముడిలో నిలబెట్టాడు. ఇప్పుడు అసలు సమస్యేంటంటే, ఒక ఘోరమైన నేరం చెయ్యకుండా ఒక పవిత్రమైన శపథాన్ని ఎలా నిలబెట్టుకోవాలి? చూడండి, ఇక్కడ రెండు కర్తవ్యాలు ఒకదానికొకటి ఎదురుపడ్డాయి. ఒకటి మాట నిలబెట్టుకోవడం, ఇంకొకటి అన్నప్రాణాలు కాపాడటం. ఏం చెయ్యాలి? ఇప్పుడు అర్జునుడి పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఒకవైపు శపథం నిలబెట్టుకోవాలి. అలా చేస్తే తన వ్యక్తిగత గౌరవం, మాట పవిత్రత నిలబడతాయి. కాని సొంత అన్నయ్యని, ఒక ధర్మరాజుని చంపిన పాపం మూటగట్టుకోవాలి. మరోవైపు సోదరుణ్ణి కాపాడుకోవచ్చు. అలా చేస్తే కుటుంబం, రాజ్యం, నైతికత అంతా బాగుంటుంది. కాని పవిత్రమైన శపథాన్ని ఉల్లంఘించిన అపకీర్తి వస్తుంది. అటు నుయ్యి, ఇటు గొయ్యి, ఏది చేసినా వినాశనమే. ఇలాంటి అసాధ్యమైన పరిస్థితిలోనే శ్రీకృష్ణుడు తన జ్ఞానాన్ని చూపిస్తాడు. ఇక్కడ ఆయన బలాన్ని ఉపయోగించలేదు. కేవలం తన బుద్ధిని, ధర్మసూక్ష్మాన్ని ఉపయోగించి ఒక దారి చూపించాడు. కఠినమైన నియమాలకు ఆవల కూడా ఒక మార్గముంటుందని నిరూపించాడు. కృష్ణుడు ఈ సమస్యను ఎలా చూశాడంటే ధర్మం దృష్టితో. ధర్మమంటే ఏంటి? కేవలం గుడ్డిగా నియమాలని పాటించడం కాదు. ఏ జీవికి హాని కలగకుండా నడుచుకోవడమే అసలైన ఉన్నతమైన ధర్మం. అది పరిస్థితులను బట్టి, సందర్భాన్ని బట్టి ఉంటుంది. అప్పుడు కృష్ణుడంటాడు, ఒక ప్రాణాన్ని కాపాడటానికి చెప్పే అబద్ధం కూడా కొన్నిసార్లు సత్యంతో సమానం. నువ్విప్పుడు పట్టుకున్న ఈ సత్యం నిజానికి అసలైన నైతికత మీద నీకున్న అజ్ఞానాన్ని చూపిస్తోంది అని. అంటే చట్టంలోని అక్షరాల కన్నా దాని వెనక ఉన్న ఆత్మ, అంటే ఉద్దేశ్యం ముఖ్యమని ఆయన చెబుతున్నాడు. సరే, మరి దీనికి పరిష్కారమేంటి? కృష్ణుడు ఒక అద్భుతమైన రెండు దశల ప్లాన్ చెప్పాడు. ఒకటి, రాజుని అవమానించు. అంటే మనకంటే పెద్దవాళ్లని అగౌరవంగా మాట్లాడితే అది వాళ్లని మానసికంగా చంపినట్టే లెక్క. అలా చేయడం వల్ల హింస లేకుండానే నీ శపథం నెరవేరుతుంది. ఇక రెండవది, ఆ వెంటనే ఆయన పాదాల మీద పడి క్షమాపణ వేడుకో. దీనివల్ల నీ తప్పుకి ప్రాయశ్చిత్తం జరుగుతుంది, బంధం కూడా నిలబడుతుంది. మరి కృష్ణుడు చెప్పిన ఈ ఉపాయం ఫలించిందా? ఆ గాయాన్ని మాన్పి వాళ్ల లక్ష్యాన్ని మళ్లీ వాళ్ల గుర్తు చేయగలిగిందా? ఇప్పుడు చూద్దాం.
కృష్ణుడు చెప్పినట్టే అర్జునుడు చేశాడు. తన అన్నయ్యని అవమానించాడు. కాని ఆ తరువాత తట్టుకోలేకపోయాడు. అన్నయ్యని అంతమాట అన్నాననే పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. మళ్ళీ కత్తి దూశాడు. ఈసారి తనమీద తానే ఆత్మహత్య చేసుకోవడానికి. అయ్యో, మళ్లీ కృష్ణుడు అడ్డుపడాల్సొచ్చింది. ఆయన అర్జునుణ్ణి ఆపి ఇంకో మార్గం చెప్పాడు. ఏమన్నాడంటే, ఒక సంస్కారవంతుడు తనను తాను పొగుడుకోడు. అలా ఆత్మస్తుతి చేసుకుంటే అది ఆత్మహత్యతో సమానం. కాబట్టి నీ గొప్ప నువ్వే చెప్పుకో, అదే నీకు శిక్ష అని. చూశారా, ఎంత అద్భుతంగా ఇంకో ఘోరాన్ని ఆపేశాడో. ఆ తర్వాత కృష్ణుడి జ్ఞానం వల్ల అన్నదమ్ములిద్దరూ మళ్లీ ఒకటయ్యారు. అసలిదంతా ఎందుకు జరిగిందో యుధిష్ఠిరుడు అర్థం చేసుకున్నాడు. కృష్ణుడిచ్చిన వివరణతో శాంతించి తమ్ముణ్ణి క్షమించాడు. వాళ్ల మధ్య బంధం నిలబడింది. వాళ్ల ఉమ్మడి లక్ష్యం మళ్లీ వాళ్లకు గుర్తుకొచ్చింది. అంతర్గత సంఘర్షణ ముగియగానే అర్జునుడి దృష్టి మళ్లీ అసురశత్రువు మీదకి మళ్ళింది. అతనిలో యుద్ధ స్ఫూర్తి రెట్టింపయ్యింది. అప్పుడతను ఒక కొత్త శపథం చేశాడు. సత్యం మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, ఈరోజు యుద్ధంలో కర్ణుడు నా గాండీవం నుండి వెలువడే బాణాలకి నేలకొరగడం ఖాయం అని. ఎంత ఖచ్చితత్వంతో, ఎంత పట్టుదలతో అన్నాడో చూడండి. చూశారు కదా, ఈ ప్రాచీన కథ మనల్ని ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అప్పుడు మనం ఏం చేయాలి? చట్టంలోని అక్షరాలను గుడ్డిగా పాటించాలా, లేక దాని వెనుకొన్న స్ఫూర్తిని, అంటే ధర్మాన్ని అర్థం చేసుకోవాలా? ఎప్పుడూ నియమం కంటే న్యాయం ముఖ్యమవుతుంది. ఆలోచించాల్సిన విషయమే కదా.